Welcome to Telugu Bhoomi news.
మరి ఉంటావా? తీసుకోపోదావా? ఇగో ఇది బండిలో పెట్టు. మనకు ఎక్కువ ఇటు మహిళలే వస్తారు, ఇటు ఎక్కువ మహిళలే వస్తారు ఈ వార్డులో కదా.
ఆ? నిన్న ఫుల్ ఓ జాతర, నిన్న మొన్న జాతరలాగా.
నేను నిన్న సాయంత్రం వద్దామన్నా శివకు.
రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేస్తాం సార్.
రండి.
శివ రెండు
ట్రైన్కి వచ్చింది.
అదే
చల్లగా ఉండాలి అందరూ మంచిగా.
అందరి మంచిగా రాదు. రేవంత్ రెడ్డి చల్లగా ఉండాలి.
మొక్కు.
మరి కదా, అదే మొక్కుతాను కదా.
మరి ఇన్ని రోజులు దొడ్డు బియ్యం తీసుకున్నావు కదా, ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చిండు, ఏమనిపిస్తుంది నీకు?
అదే మరి మొక్కుతాను కదా.
ఇంకా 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 ఇంకా
మొక్కుతానవా? ఆ దొడ్డు బియ్యం తింటే నీకు అన్నం అరిగిందా?
మరి ఏం చేస్తావు సావు?
అరగలే, మందుల పాలేను.
అది అమ్ముడేనా బియ్యం
మరి ఇప్పుడు ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాయి. ఇక నుంచి మీకు ఎప్పటికీ
ఇప్పుడు తిన్నా.
ఏడు వస్తువులు వస్తాయి కదా, ఇంకా ఏడు ఐటమ్స్లు ఇస్తారట కదా,
సన్న బియ్యమే వస్తాయి.
అదేమో ఇప్పుడు తింటే తెలుస్తుంది ఇక, ఇక నెల
అది ఎప్పుడు ఓపెనింగ్ చేస్తారు?
ఆ బియ్యం సంగతి, వాతావరణం సంగతి, అన్నం ఎట్లా ఏ సంగతి.
నుంచి ఎట్లుంటుంది తెలుస్తుంది మా పెద్దమ్మకు.
గట్ల ఏం చేస్తావు ఇంకా?
దొడ్డి అయినా సన్న బియ్యం అయినా అంతా ఇకనైతే ఇస్తాను అట్లా అనుకోవాలి. కానీ వీటితో పప్పులు అవి కూడా ఉన్నాయి.
ఉన్నాయట, ఏడు వస్తువులు ఉన్నాయట కదా.
ఏడు వస్తువులు.
ఆ.
బియ్యం బియ్యం బియ్యంతోని కందిపప్పు, పెసరపప్పు, చక్కెర ఇదివరకు.
ఉమ్.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, తెలంగాణ రాష్ట్రం తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే పది సంవత్సరాలు దొడ్డు బియ్యంతోని మరి దొడ్డు బియ్యం ఇచ్చి మరి ఎంతో గండి కొట్టిర్రు రాష్ట్రానికి. మరి ఈరోజు రాష్ట్రం వచ్చినాక మరి సంవత్సరాల కాలంలో ఇచ్చిన మాటను జవదాటకుండా మరి సన్న బియ్యం ఇచ్చి మరి నేనున్నా అని మళ్ళీ రేవంత్ రెడ్డి గారు నిరూపించుకున్నారు. మరి ఈరోజు చూసినట్టయితే పది సంవత్సరాల పాలనలో మరి నరేంద్ర మోడీ గారు కానీ అలాగే కేసీఆర్ గారు కానీ ఒక్కరోజు కూడా పేద ప్రజల గురించి ఆలోచన చేయలేదు. మరి పేద ప్రజలు ఏం తింటున్నారు? మరి మీకు ఓట్లు వేసారు కానీ మరి పేద ప్రజల కడుపు నిండా అన్నం పెడుతున్నామా లేదా అని ఒక్కరోజు కూడా ప్రజల గురించి ఆలోచన చేయని వాళ్ళు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తుంది అనగానే మళ్ళీ విశ్వ ప్రయత్నాలు చేసి మళ్ళీ బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఖబర్దార్ నరేంద్ర మోడీ గారికి, కేసీఆర్ గారికి. మరి మీరు పది సంవత్సరాల పాలన నుండి ఏం చేసిర్రు? రాష్ట్ర ప్రభుత్వానికి మొత్తం అప్పుల పాలు చేసి అరిచేతిలో మొత్తం అప్పులు పెట్టి ఇలా రాష్ట్రం అంతా ఆగమయ అగోమయం చేస్తున్నారు. మరి ఇలా రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక నిరుద్యోగుల కళ్ళల్లే కానీ, రైతుల కళ్ళల్లే కానీ, మహిళల కళ్ళల్లే కానీ మరి ప్రతి నిత్యం నేనున్నాని, మరి ప్రతిరోజు నేనున్నాని అంటూ ముఖ్యమంత్రి ఏదో ఒక సంక్షేమం చేస్తూ పేద ప్రజలకు అండగా ఉంటున్నారు. అలాంటి ముఖ్యమంత్రి గారికి మరి ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా బ్రహ్మరథం పడుతున్నారు. మరి బియ్యం దొడ్డు బియ్యం తిన్నాం. మరి ఇలా రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక మరి రేవంత్ అన్న ఇలా మనకు సన్న బియ్యం ఇచ్చారు, మీకేమనిపిస్తుంది?
దొడ్డు బియ్యం, సన్న బియ్యం ఇచ్చింది.
మంచి సంబరం అనిపిస్తుంది, సంబరం
సన్న సంబరం.
మరి ఇన్నేళ్ళు
అనిపిస్తుంది.
ఈ నిలబడితే అవే దొడ్డు బియ్యం
ఇన్నేళ్ళు చదివి
ఆ బియ్యాన్ని ఏం చేసిర్రు
తినుకుంటుంది. ఏం చేసినాం?
కక్కలేక మింగలేక తిన్నాం.
తిని తిన్నాం. ఏం చేస్తాం ఇక?
చూడండి.
తినకుండా వారే వేసుకుంటావా?
ఇది ఈ రాష్ట్ర ప్రజలు, ఎందుకంటే ఈ దొడ్డు బియ్యం ఇచ్చి కూడా ఇన్ని రోజులు దొడ్డు బియ్యం ఇచ్చి ఆ ఎవరు తినలేక మరి పారేయలేక మరి పసిపిల్లలకు కడుపు నిండా అన్నం కూడా పెట్టలేని పరిస్థితులు ఉండు.
తినుడే.
ఆ బియ్యాన్ని మళ్ళీ ఇవి వాళ్ళు వేరే వాళ్ళకు విక్రయించుకొని మళ్ళీ అమ్ముకొని మరి వాళ్ళు ఇట్లా చేసిర్రు తప్ప కడుపు నిండా ఎవరు అన్నం తినలే. ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డల తరపున, తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరపున ప్రతి ఒక్కరం ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ, మరి అలాగే మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే మా హుజురాబాద్ ఇన్ఛార్జ్ మా ప్రణవన్న గారికి మా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
చప్పట్లు కొట్టుండ్రప్ప.